కీర్తనల గ్రంథము తొంభై రెండవ కీర్తన యహోవాను స్తుతించుట మంచిది మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది ఉదయమున నీ కృపను ప్రతి రాత్రి నీ విశ్వాసతను పదితంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది ఎందుకనగా యహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుతున్నావు నీ చీటి పనులను బట్టి నేను ఉత్సహించుతున్నాను యహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి నీ ఆలోచనలు అతి గంభీరములు పశుప్రాయులు వాటిని గ్రహింపరు అవివేకులు వివేచింపరు నిత్యనాశనమునందుటకే గదా భక్తిహీనులు గడ్డివలే చిగుర్చుదురు చెడు పనులు చేయువారందరూ పుష్పించదురు యహోవా నీవే నిత్యము మహోన్నతుడవుగా నుండువు నీ శత్రువులు యహోవా నీ శత్రువులు నశించెదరు చెడు పనులు వారందరూ చెదిరిపోవుదురు గురిపోతు కొమ్మువలే నీవు నా కొమ్ము పైకెత్తెత్తివి క్రొత్త తైలముతో నేను అంటబడితిని నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశ తీర చూచెను నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినబడెను నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె వేయుదురు లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు యహోవా మందిరములో నాటబడినవారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు నాకు ఆస్తియ దుర్గమైన యహోవా యథార్థవంతుడవనియూ ఆయన ఎందు ఏజ్ చెడుతనమును లేదనియూ ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు సారము కలిగి పచ్చగా నుందురు